ఆశ్రమ కమిటీ తరఫున నమస్కారం.
స్వామి చేయి వస్తుంది. ఇప్పుడు మీ ఫోన్ ఆపు.
మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి తమరంతా ఇక్కడికి నెల్లూరు నుంచి వచ్చినందుకు మా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఆరాధన ఉత్సవాల్లో జరిగినటువంటి కార్యక్రమాలు వివరించి, తరువాత ఈ ఆశ్రమ అడ్మినిస్ట్రేషన్ విషయంలో వచ్చినటువంటి రెండు మూడు విమర్శలపైన ప్రజలకు సమాధానం చెప్పవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ కోసం నేను ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రుల్లో నిన్న ఒకరు ఫోన్ చేసి, మీరు ఆరాధనకు ముందు ప్రెస్ మీట్ పెడతారు కదా, ఈసారి పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారని అడిగారు. వాస్తవం. కారణం ఏమిటంటే, మనకి ఆరాధనకు ముందు ఎనిమిదో తారీఖు నాడు, ఆగస్టు ఎనిమిదో తారీఖు నాడు ఆర్డీఓ గారు మీటింగ్ పెట్టి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ద్వారా రిప్రజెంటేటివ్స్ వచ్చి వాళ్ళు ప్రెస్ నోట్ అంతా చేసి ప్రెస్ కవర్ చేశారు. ఆర్డీఓ గారు కవర్ చేశారు. ఈ chairman of the Ashram festival committee, Ashram festival committee chairman కాబట్టి వారు వారు ప్రెస్ మీట్ పెట్టి జరగబోయేటువంటి కార్యక్రమం తాలూకు వివరాలన్నీ కూడా ఇచ్చి ఏ విధమైన అరేంజ్మెంట్స్ చేశామన్నది కూడా వారు ప్రెస్కి ఇచ్చారు. వారు ఇచ్చిన తర్వాత చైర్మన్ ఆఫ్ the committee వారు ఇచ్చిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నేను చెప్పడం ధర్మం కాదు. అందువల్ల నేను ప్రెస్ మీట్ పెట్టలేదు ఆరాధనకు ముందు. తర్వాత కూడా ప్రెస్ మీట్ ఏంటంటే, మామూలుగా అయితే ఆరాధన అరేంజ్మెంట్స్ మీ అందరికీ తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసిన వాళ్ళు ఎవరికో తెలిసి ఉంటుంది, అవసరం లేదు. కానీ వచ్చినటువంటి విమర్శలకి సమాధానం చెప్పేటువంటి బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను తమరందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. తమరంతా కూడా మా మాట మన్నించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఈ ఆశ్రమం యొక్క విషయం ఒక ఐదు నిమిషాలు నేను ముందు ఆశ్రమం యొక్క స్థితి ఏమిటి, దీని యొక్క ఈ సంస్థ యొక్క స్థితి ఏమిటి చెప్పిన తర్వాత నేను ఆశ్రమంలో చేసినటువంటి కార్యక్రమం కానివ్వండి, డెవలప్మెంట్స్ కానీ నేను వివరిస్తాను. ఈ ఆశ్రమం అనేటువంటిది నైన్టీన్ ఎయిటీ వన్లో మాస్టర్ ఎక్కిరా ఎక్కిరాల భరద్వాజ్ గారు ఒక ట్రస్ట్ క్రియేట్ చేశారు. దాని పేరు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి హ్యుమానిటేరియన్ మిషన్ అని పేరు పెట్టి ఆయన ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉన్నారు ఎక్కిరాల భరద్వాజ్ గారు. అప్పుడు కొంతమంది లోకల్ మెంబర్స్ని మతంతో సంబంధం లేకుండా, irrespective of I mean religion, Hindus, Christian, Muslims అంతా కూడా దాంట్లో పెట్టి, ఎందుకంటే ఇది అవధూత సంప్రదాయం కాబట్టి, ఇది హిందూ దేవాలయం కాదు, ఇది అవధూత సంప్రదాయం ఇది. అందువల్ల వారు కమిటీ ఏర్పాటు చేసి సొసైటీని ఏర్పాటు చేశారు ఎయిటీ వన్లో. ఎయిటీ టూలో స్వామివారు సమాధి చెందారు. అయిపోయిన తర్వాత వారు భరద్వాజ్ గారు బయటకు వెళ్ళిపోయారు. ఆ సొసైటీ యాక్టివ్గా పనిచేయలేదు, కొంతకాలం నడిచింది. ఆ తర్వాత రెండు వేల నాలుగులో మేము స్వామివారి యొక్క వారసులు అని చెప్పేసి ఒకరు కోర్టులో వ్యాజ్యం వేయడం జరిగింది.